ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూలై ఆరవ తేదీ నుండి ప్రారంభం కాబోతున్నటువంటి గుప్త నవరాత్రులు లేదా varahi Navratri ఇంట్లో చేయకండి. పొరపాట్లు చేస్తే మాత్రం పెద్ద తప్పిదమే, ఫలితాలన్నీ కూడా రివర్స్ అవుతాయి. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు ఎవరు చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో చేయవచ్చా లేదా, ఎటువంటి పరిస్థితుల్లో ఇంట్లో చేయవచ్చు, అలాగే ఎటువంటి తప్పిదాలు చేయటం వల్ల, మీరు ఎటువంటి పొరపాట్లు చేయటం వల్ల ఫలితాలు రివర్స్గా మారుతాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గ్రీష్మ ఋతువు పోయి ఆషాఢమాసం వస్తే రైతులకు ఎంతో కీలకమైన మాసం. ఈ పురాణాల ద్వారా సస్యశ్యామలం కావటానికి భూమాత రూపమైన వారాహి అమ్మవారిని పూజించటం ఆనవాయితీగా వస్తుంది. వారాహి అమ్మవారిని పూజించటం వల్ల అష్ట సుఖాలను మనకి కలగజేస్తుంది. అమ్మవారు సత్యదేవతగా, ధ్యాన దేవతగా కూడా పిలువబడుతుంది. అయితే వారాహి అమ్మవారిని ఇంట్లో పూజించవచ్చా అంటే గుప్త నవరాత్రులు ఇంట్లో చేసుకోవచ్చా, చేసుకోకూడదా, అలాగే ఎటువంటి పొరపాట్లు చేస్తే ఫలితాలు రివర్స్గా ఉంటాయి, ఈ అనుమానాలు చాలా మందికి ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలో వాటి గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారాహీదేవి లలితమ్మ వారికి సర్వ సైన్య
అందరికీ నమస్కారం. మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నారా? అయితే గురువు గారిని సంప్రదించండి. శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పెళ్లి, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్యలో కలహాలు, ఇటువంటి ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లో పరిష్కారం చెప్పబడును. Nine zero double nine eight three five eight nine four వెంటనే సంప్రదించండి.
అధ్యక్షురాలు, దండనాల దేవత అని కూడా అంటారు. పరాశక్తి రూపమైన ఉగ్రరూపమైన అమ్మవారు వారాహి రూపుగా గెలిచింది. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు పూజా కార్యక్రమాల్లో అన్నీ చేసేసుకోవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే ఈ అమ్మవారిని పూజించుకోవాలి. అంటే రాత్రివేళ మాత్రమే అమ్మవారిని పూజిస్తారు. రాత్రివేళ ప్రార్థనలు మాత్రమే అమ్మవారు ఆలకిస్తారు. అలాగే సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు అమ్మవారి పూజలు ప్రసాదాల అలంకరణతో చేసుకోవాలి. వారాహి అమ్మవారి నవరాత్రులు జూలై ఆరవ తేదీ శనివారం నుండి ప్రారంభమై పదిహేనవ తేదీ ఆదివారం వరకు ఉంటాయి. పూజలు చేస్తూ అఖండ దీపాలు వెలిగించి అమ్మవారిని అలంకరిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి రోజు వరకు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు లేకపోతే కనుక వారాహి నవరాత్రులు అంటారు. అయితే ఈ యొక్క వారాహి నవరాత్రులు ఎవరు చేయాలి, ఇంట్లో చేయవచ్చా అనే అనుమానాలు చాలా మందికి ఉంటాయి. ముఖ్యంగా కొన్ని పొరపాట్లు మీరు చేశారంటే మాత్రం ఫలితమంతా కూడా రివర్స్గా మారుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అంటూ ముట్టు లేకపోతేనే మీరు ఇంట్లో వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఎవరైనా మైలతో ఉన్నారనుకోండి, అంటే ఋతుస్రావంలో డేట్ ఉందనుకోండి, అటువంటి వారు వారాహి నవరాత్రులు చేసుకోకూడదు. అంటే అంటూ ముట్టు ఉన్న ఇంట్లో వారాహి నవరాత్రులు చేసుకోకూడదు. అలాగే ఇల్లంతా కూడా శుభ్రపరచుకోకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నవరాత్రులు జరుపుకోకూడదు. ఈ పొరపాట్లు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితమంతా కూడా రివర్స్గా మారుతుంది. అలాగే ముఖ్యంగా వారాహి నవరాత్రులు చేయటానికి కొంతమంది వ్యక్తులకి మాత్రమే అనుమతి అనేది ఉంటుంది. ఆ వ్యక్తులు ఎవరు అంటే వారిలో మంచి స్వభావం, నీతి, నిజాయితీ అనేది ఉండాలి. అంటే ధూర్త లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో అటువంటి వారిని వారాహి అమ్మవారు అనుగ్రహించదు. అటువంటి వ్యక్తులు వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు. అంటే ఒకరిని చూసి అసూయపడటం, ఒకరు మనకంటే ఎక్కువగా ఎదుగుతున్నారనుకోండి, వారిని కిందకి దిగజార్చడానికి ప్రయత్నాలు చేయటం, కుళ్ళు, కుతంత్రాలు, అనేక రకాల కుట్రలు, ఇటువంటి వ్యక్తిత్వం చాలా మందిలో ఉంటుంది. అటువంటి వ్యక్తిత్వం ఉన్నవారు వారాహి అమ్మవారి నవరాత్రులు అస్సలు చేసుకోకూడదు. అంటే మీకు చేసుకోవాలి అనే ఆలోచన కూడా రాదు. అంటే మన లోపల ధూర్త లక్షణాలు లేకపోతేనే మనకు అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి అనే స్ఫురణ వస్తుంది. అటువంటి ప్రేరణ మీకు కలిగిందంటే మాత్రం మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. కానీ కొన్ని తప్పితాలు చేస్తే మాత్రం ఫలితాలన్నీ కూడా రివర్స్గా మారతాయి. కాబట్టి మీరు అంటూ ముట్టు మైలా ఇటువంటి వాటితో ఎట్టి పరిస్థితుల్లో కూడా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకోకూడదు. అలాగే తొమ్మిది రోజుల పాటు కుటుంబ సభ్యులు ఎవరున్నా సరే అందరూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే కుటుంబంలో ఏ ఒక్కరు కూడా మైలతో ఉన్నా కానీ ఆ ఇంట్లో నవరాత్రులు జరుపుకోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంచుకోవటంతో పాటు మైలతో ఎవరు ఉన్నా సరే ఆ ఇంట్లో నవరాత్రులు జరుపుకోవటానికి వీల్లేదు. అలాగే అఖండ దీపం ఎవరైతే వెలిగిస్తారో వారు ఖచ్చితంగా తొమ్మిది రోజుల పాటు ఆ దీపం ఉండే విధంగా చూసుకోగలం అనే నమ్మకం ఉంటేనే అఖండ దీపం పెట్టుకోండి, లేకపోతే నిత్య దీపారాధన చేసుకోండి. మీరు అఖండ దీపం పెట్టుకుని మధ్యలో అఖండ దీపం కొండెక్కిందంటే మాత్రం ఫలితం రివర్స్గా మారే అవకాశం ఉంటుంది. తొమ్మిది రోజులు అమ్మవారికి పూజలు చేసుకునేవారు వారాహి అమ్మవారి ఉద్వాసన ఏ విధంగా చేయాలంటే, రాత్రి సమయంలో పూజ చేసేవారు జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం రాత్రి సమయంలో పూజ చేసేవారు అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసుకుని దీపధూప నైవేద్యాలు సమర్పించి అమ్మవారి కలశాన్ని మరియు పీఠాన్ని మూడుసార్లు కదిలించాలి. ఉదయం పూజ చేసుకునేవారు పదిహేనవ తేదీ ఉదయం సోమవారం రోజు అమ్మవారికి పూజా కార్యక్రమం చేసుకుని దీపధూప నైవేద్యం సమర్పించి అమ్మవారి కలశాన్ని మరియు పీఠాన్ని మూడుసార్లు కదిలించాలి. అలాగే వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవాలి. రెండు నిమిషాల పాటు మంత్రాన్ని జపించాలి. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు నూట ఎనిమిది లేదా తొమ్మిది సార్లు ఈ మంత్రాలను చదవండి, శుభాలు కలుగుతాయి. దాంట్లో ఒకటవ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం వం శ్రీం ఓం. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ప్రతిరోజు పఠించండి. అలాగే రెండవ మంత్రం వచ్చేసి ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ప్రతిరోజు చదవండి, ఖచ్చితంగా శుభాలు కలుగుతాయి. అలాగే వారాహి అమ్మవారిని మగవారు పూజించవచ్చా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు మగవారు కూడా చేయవచ్చు. అలాగే అమ్మవారి పూజలో కలశం మరియు అఖండ దీపం ఖచ్చితంగా పెట్టాలా అని కూడా చాలా మందికి ఉంటుంది. కలశం మరియు అఖండ దీపం మీకు వీలైతేనే పెట్టుకోవచ్చు, అంటే మీ యొక్క ప్రాంత సాంప్రదాయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. లేకపోతే కనుక సాధారణంగా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే తొమ్మిది రోజులు పూజ చెయ్యలేని వారు ముఖ్యమైన పంచ ఉపచారాలు అంటే దీపం, ధూపంతో నైవేద్యం, తాంబూలం, నీరాజనం, నమస్కారం చేసుకోండి. ఇవన్నీ చేస్తే చాలు. అలాగే మూడు రోజుల్లో కూడా మీరు ఈ యొక్క నవరాత్రులను చేసుకోవచ్చు. అలాగే తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి నైవేద్యం పెట్టే స్తోమత లేనివారు బెల్లం పాకాన్ని అమ్మవారికి సమర్పించుకోవాలి. అలాగే వారాహి అమ్మవారికి ఎరుపు రంగులో ఉన్నటువంటి పూలంటే చాలా ఇష్టం. దానిమ్మ పండుతో అమ్మవారికి పూజలు చేయండి, ఎరుపు రంగు పుష్పాలు సమర్పించండి. అలాగే గర్భవతులు చేయవచ్చా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. ఏడు నెలలలోపు ఉన్నవారు మాత్రమే చేయవచ్చు. ఏడో నెల దాటిందంటే మాత్రం అది పురిటితో సమానం కాబట్టి ఏడో మాసం దాటిన గర్భవతులు ఈ పూజలు చేసుకోకూడదు. అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ ఫోటో ఇంట్లో ఉంచుకోవాలి అనుకునేవారు ఉంచుకోవచ్చండి. లేకపోతే పారే నీటిలో అమ్మవారిని నిమజ్జనం చేయండి. చూశారు కదండి, వారాహి అమ్మవారి పూజ ఎటువంటి వారు చేసుకోవాలి, అలాగే ఇంట్లో చేసుకోవచ్చా లేదా, చేసుకుంటే మాత్రం ఎటువంటి తప్పిదాలు చేయటం వల్ల ఫలితాలు రివర్స్గా మారతాయి. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.